Welcome to Vinod Study Circle. మనకు Hyderabad Disaster Response and Asset Protection Agency వాళ్ళ నుంచి, హైడ్రా నుంచి మనకు ఒకటి మంచి సువర్ణ అవకాశం నోటిఫికేషన్ విడుదల చేశారండి. అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన. ఎలాంటిదంటే ఇది మనకు ప్రీవియస్గా ఎవరైతే పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో వాళ్ళు మిస్ అయ్యి ఉంటారో, జాబ్ మిస్ అయిన వాళ్ళు ఉంటారో, వాళ్ళ నుంచి 200 మందిని తీసుకుంటున్నారు. సో పనిచేయటకు ఆసక్తి గల డ్రైవర్ అభ్యర్థులను ఆహ్వానిస్తుంది. ఖాళీల సంఖ్య 200. అభ్యర్థులు గత పోలీస్ రిక్రూట్మెంట్ ఫైనల్ పరీక్ష రాసి ఎంపిక కాని అభ్యర్థులకు మాత్రమే అవకాశం కల్పిస్తుంది. ఆసక్తి గల అభ్యర్థులు 19/5/2025 సోమవారం నుండి, అంటే రేపు 21/5 బుధవారం వరకు నెక్లెస్ రోడ్డు నందు గల హైడ్రా ఎంటీ ఆఫీస్ నందు ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తులు ఇవ్వవలసిందిగా కోరడమైనది. ఎవరైతే ఇచ్చిరో వాళ్ళకి ఇచ్చిన అప్లికేషన్ను బట్టి మనకు దీంట్లో 200 మందిని ఎంపిక చేసుకుంటుంది. అంటే ఎక్కువ మందిని వస్తే సెలక్షన్ చేసుకుంటారు, లేదనుకోండి డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసుకుంటుంది. యాక్చువల్గా ఏంటంటే దీంట్లో మనకు లైసెన్స్ ఉన్న వాళ్ళకి ప్రియారిటీ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. తర్వాతకు లైసెన్స్ లేకపోతే కూడా ఉంటుంది. లైసెన్స్ ఉన్న వాళ్ళనే కాదు, లైసెన్స్ లేకపోతే కూడా సరే తీసుకుంటుంది. Then ఇక బ్యాడ్జీ ఏవి ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ తీసుకుంటుంది. ఈ పీటీఓ తర్వాత నా ఫైర్ కానిస్టేబుల్స్కి, డ్రైవర్ ఫైర్ కానిస్టేబుల్స్కి ఎవరైతే ప్రియారిటీ ప్రిఫరెన్స్ అయ్యారో వాళ్ళకు మంచి అవకాశము, దీంట్లో జాయిన్ కావచ్చు. జీతం కూడా దాదాపు 20,000 దాకా ఉంటుంది మనకు మంచి. తర్వాత దీని సీనియారిటీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది మనకు. ఇది కూడా యూజ్ అవుతుంది ఫర్దర్గా మనకు ఏదన్నా మళ్ళీ డిపార్ట్మెంట్ సంబంధించిన ఎగ్జామ్స్లో కూడా సరే మనకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తీసుకుంటారు కాబట్టి మంచి అవకాశం. ఎవరన్నా మీకు జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు ఎవరన్నా ఉంటే అప్లై చేసుకోండి. హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్లో మనకు హైడ్రా ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఆఫీస్లో సబ్మిట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది థర్డ్ది, అంతకుముందు రెండో జరిగినాయి, ఇది థర్డ్ నోటిఫికేషన్. ఇది మనకు మంచి అవకాశం కాబట్టి జాయిన్ అవ్వండి ఎవరన్నా కానీ సరే. సో చాలా అంటే చాలా యూస్ఫుల్. ఇప్పుడున్న నోటిఫికేషన్స్ ఏవి లేవు కాబట్టి అంతకుముందున్న వాళ్ళకు అవకాశం కాబట్టి జాయిన్ అయిపోతే సరిపోతుంది. అప్లికేషన్ డైరెక్ట్ వాళ్ళే అక్కడే ఇస్తారు. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి ప్రీవియస్ది మీరు లాస్ట్ దాకా పోయేసి వస్తారు కదా, వాళ్ళకి సంబంధించిన ఏమేం కావాలని అంటే సేమ్ టు సేమ్ యాజువల్గా మీరు ఈవెంట్స్ కొట్టిన సర్టిఫికేట్ ఒకటి పెట్టండి, ఇంకా 10th class certificate, తర్వాతకు మీరు లాస్ట్ కానిస్టేబుల్లో మీకు వచ్చిన మార్క్స్ ఉంటాయి కదా, అదొక ఒకటి పెట్టేసి అప్లికేషన్ ఇచ్చేస్తే ఫొటోస్ రెండు ఫొటోస్ అడుగుతున్నారు. ఫొటోస్ రెండు ఇచ్చేసి అక్కడ ఇచ్చేస్తే మీకు సరిపోతుంది. మీరు సెలెక్ట్ అయితే మీకు కాల్ చేసి పిలిపిస్తారు. ఒక వారం రోజులు మనకు ట్రైనింగ్ ఉంటుంది. సేమ్ ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత డ్యూటీలోకి తీసుకుంటారు. ట్రైనింగ్ నుంచే మీకు కౌంట్స్ ఉంటుంది. జాయినింగ్ డేట్ నుంచే మీకు కౌంట్ ఉంటుంది. మీకు వాళ్ళకి సంబంధించిన ప్లేసెస్లో హైదరాబాద్లో మనకు ఉంటుంది డ్యూటీ. 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది. మార్నింగ్ వచ్చేసి మనకు ఎంత అంటే 6 to 2 o'clock duty, 2 to 10, 10 to morning 6 o'clock వరకు ఇట్లా మూడు షిఫ్ట్లు డ్యూటీ ఉంటుంది. దాన్ని బట్టి మీరు జాయిన్ కావచ్చు. మంచి డ్యూటీస్, మంచి శాలరీస్ ఉన్నవి. దాంట్లో దీనికి ఈఎస్ఐ, పిఎఫ్ కూడా అవైలబిలిటీస్ ఉన్నాయి. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా మరిన్ని సమాచారాలు ఉంటే నేను తెలియజేస్తాను.